ప్రపంచంలో టాప్ 5 ఆర్థిక వ్యవస్థలుగా America, China, Japan, Germany, India ఉన్నాయి. యూకే 6th ప్లేస్లోకి వెళ్ళింది. ప్రజెంట్ ఇండియా ఎకనామీ $900 బిలియన్ పైమాటే. దీనికి కారణం మన ఇండియా బిజినెస్ మాత్రమే కాదు, ఇండియాకు ఫారెన్ నుంచి ఎన్ఆర్ఐలు పంపే రెమిటెన్స్ దీనికి మరో కారణం. విదేశాల్లో భారతీయులు సంపాదించి స్వదేశానికి పంపే డబ్బును రెమిటెన్స్ అంటారు. 2024 నుంచి 2025లో విదేశాల నుంచి ఎన్ఆర్ఐలు పంపిన రెమిటెన్స్ $135.46 బిలియన్. ఇండియన్స్ తర్వాత మెక్సికన్స్, చైనీస్ ఉన్నారు. సో విదేశాల్లో కష్టపడి సంపాదించి స్వదేశానికి పంపిస్తూ దేశాభివృద్ధికి ఇండియన్స్ కృషి చేస్తున్నారు. కానీ ఇక్కడ విదేశాలకు అడ్డదారిలో వెళ్లే వాళ్ళ కూడా కొన్ని సమస్యలు వస్తున్నాయి. వలసలు, ఉపాధి అనేవి అన్ని చోట్ల ఉండే సమస్య. దీన్ని సమర్థవంతంగా ఎదుర్కొనే మెకానిజం ఉండాలి. అంతేకాని ఉక్కుపాదంలా వీసాలు రద్దు వల్ల దీర్ఘకాలంలో నష్టపోయేది కేవలం ఎన్ఆర్ఐలు మాత్రమే కాదు, ఆయా ప్రభుత్వాలు కూడా అన్న సంగతి గుర్తెరగాలి.